పెళ్లి కొడుకు రాజు అమ్మ నాన్న కోటి రూపాయల డబ్బుల బ్యాగుని కారులో తీసుకువెళ్తూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ ముసుగులు వేసుకుని బైకులో వాళ్ళ కారుకి అడ్డుగా వస్తారు. ఏయ్, ఎవరు మీరు, ఎందుకు ఇలా అడ్డుగా వచ్చారు, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని రాజు అరుస్తూ ఉంటాడు. వైజయంతి గారు మీ కారు నెంబర్ చెప్పి మీ దగ్గర ఉన్న కోటి రూపాయల డబ్బులు తీసుకురమ్మని చెప్పారు అని ముసుగు వేసుకున్న దాత్రి చెప్తూ ఉంటుంది. అమ్మ దొంగ వైజయంతి, ఎంత దెబ్బ కొట్టావు, ఇదిగో నాకు కుంఫు వచ్చు, మీరు నా దగ్గర ఉన్న డబ్బుల బ్యాగుని తీసుకువెళ్ళలేరు అని రాజు కుంఫుతో మిమ్మల్ని చితక్కొట్టేస్తానని చెయ్యి చూపిస్తూ ఉంటే చెయ్యి చూపించే లోపలే కేదార్ వాడి చెంప పగలగొట్టడంతో వాడు స్పృహ కోల్పోతాడు. ఆ ఒక్క చెంప దెబ్బకే రాజు స్పృహ కోల్పోయి కింద పడిపోవటంతో డూప్లికేట్ అమ్మ నాన్న కాస్త పరుగులు పెట్టి దాక్కుని ఉంటారు. నేరుగా కేదార్ డబ్బులు బ్యాగు పట్టుకొని దాత్రి కేదార్ ఇద్దరు బైకులో వెళ్తూ ఉంటారు. తర్వాత వైజయంతి దగ్గర నుంచి రాజుకి ఫోన్ కాల్ వస్తుంది. చెప్పరా, 10 నిమిషాల్లో వస్తున్నానని చెప్పిన్నాను కదరా అని వైజయంతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, మేడం మీరింకా నా దగ్గర నాటకాలు ఆడకండి, మీ వాళ్ళు నా దగ్గరికి వచ్చి మమ్మల్ని కొట్టి ఆ డబ్బుల బ్యాగ్ని తీసుకువెళ్ళిపోయారు. ఇంకో అరగంటలో మా దగ్గర నుంచి పట్టుకు వెళ్ళిపోయిన ఆ కోటి రూపాయల్ని మీరు తీసుకొచ్చి మాకు ఇవ్వలేదనుకో, మీరు మమ్మల్ని పిలిపించారు, మేము దొంగ పెళ్లి కొడుకు వాళ్ళం అని మొత్తం మీరే ఈ నాటకాన్ని ఆడిస్తున్నారని వచ్చి మీ వాళ్ళకి నిజం చెప్పేస్తామని రాజు బెదిరిస్తూ వార్నింగ్ ఇస్తాడు. దాంతో వైజయంతి, ఏంది వీడు, డబ్బులు నేను తీసుకురాలేదు, నేను ఎవరిని మనుషుల్ని పంపించలేదు, ఎవరో వచ్చి కొట్టి డబ్బులు తీసుకువెళ్ళిపోయారని చెప్తున్నారు, ఇప్పుడు నేనెక్కడ కోటి రూపాయలు తీసుకొచ్చి వాడికి ఇచ్చాను, వీడేమో వచ్చి నిజం చెప్పేస్తాను అంటున్నాడు కదా అని వైజయంతి తెగ కంగారు పడుతూ ఉంటే కోటి రూపాయల డబ్బుతో దాత్రి కేదార్ చాలా సంతోషంగా బైకులో వస్తూ ఉంటారు.